అందరికీ నమస్తే. నెల్లూరు జిల్లా రాజకీయాలు కీలకంగా మారుతాయి ఎప్పుడైనా కూడా. అతివృష్టి అనావృష్టి అని చెప్పుకోవచ్చు. ఒక సందర్భంలో Ysrcp కి బలంగా ఇస్తాయి, ఇంకొక సందర్భంలో తెలుగుదేశం పార్టీకి అంటే కూటమికి బలంగా ఇచ్చిన సందర్భాలు మనం చూసాం. కానీ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి పెట్టింది పేరు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉండేవి గతంలో. కానీ Ysrcp వచ్చిన తర్వాత రెండు దఫాలుగా కూడా రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, ఆ రెండు దఫాలు కూడా Ysrcp కి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. సో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దానికి పూర్తిగా భిన్నంగా జరిగింది అని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో Ysrcp కి అనుకూలంగా ఉన్నటువంటి ఆ జిల్లాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కూటమికి అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చుకున్న పరిస్థితులు నెల్లూరు జిల్లాలో మనం చూసాం. సో మరి ఇప్పుడు నెల్లూరు జిల్లా పరిస్థితి ఏంటి? Ysrcp కి మంచి పట్టున్నటువంటి నాయకులు ప్రస్తుత నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా Ysrcp లో ఫైర్ బ్రాండ్స్, మంచి పట్టున్న నాయకులు, బలమైనటువంటి నాయకులు, లోకల్ లోకల్ ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళకి ఆ ప్రాంతంలో అసాధ్యం అనేది ఏదీ లేదు, అన్ని సుసాధ్యాలు చేసి చూపించినటువంటి వ్యక్తులు అనమాట. సో అలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారితో కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి కొంతమందితో కావచ్చు, విభేదాలతోటి ఎన్నికలకు ముందే బయటకు వెళ్ళి పార్టీ నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు, గెలిచారు. పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరు మార్పు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ పునర్జీవం పోసుకోవడానికి నాంది పలికిందని చెప్పుకోవచ్చు. సో అయితే ఇప్పుడు ఈ విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళిద్దరి పరిస్థితి కూటమిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ప్రోటోకాల్ లేదు. తర్వాత పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకే పెద్దపీట వేస్తున్నారు, కానీ ఆయనకి వారిద్దరికైతే మాత్రం పెద్దగా ప్రాధాన్యత చూపించట్లేదు. సో దీనివల్ల నెల్లూరు జిల్లాలో కొంత కూటమికి డ్యామేజ్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల జరిగినటువంటి కొన్ని సందర్భాల్లో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కార్యక్రమాలకు ఆయన పేరు లేకుండానే, ఇన్విటేషన్ లేకుండానే కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు జరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కూడా సేమ్ ఇలాగనే అక్కడ పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. వాడు బయటికి చెప్పుకోవట్లేదు, కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు మాత్రం బాగా ఎదుర్కొంటున్నారు. సో ఇక చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం మీద వ్యూహం నెల్లూరు జిల్లాలో ఒక ప్రత్యేకతను సంతరించుకునే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేసి గెలిచినటువంటి ఒంగోలు పార్లమెంట్ సభ్యులు Magunta Srinivasulureddy గారు ఇటీవల ఒక బాంబు పేల్చారు, మనందరికీ తెలిసిందే. సో ఆయన కుమారుడు రాజకీయ ఆరంగేటం కోసం నేను పార్టీకి లేదా ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నాను అనే ఒక వార్తతోటి రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారి హాట్ హాట్గా వాతావరణం మారిపోయింది. కూటమికి ఇంకేముంది, ఎదురు దెబ్బ తగిలింది అనే రేంజ్లోకి వెళ్ళిపోయింది అనమాట. అయితే ఆయన ఏం చెప్పారంటే, కుమారుడు రాజకీయ భవిష్యత్తు కోసం నేను నెక్స్ట్ ఎన్నికల నుంచి ఎన్నికలకి తప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. సో అందువల్ల నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నా కుమారుడు రాఘవరెడ్డి గారు నెక్స్ట్ కంటెస్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ కొంచెం గందరగోళ పరిస్థితులు పడింది. ఆయన మాట్లాడింది కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి అట్లానే ఉంది. సో ఇది Ysrcp శ్రేణులు పండగ చేసుకున్నారు. సో ఇక దాన్ని తీరా ఆరాధిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది వ్యక్తులతోటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడిన విషయం కావచ్చు, ఆయన నెల్లూరు పార్లమెంటుకి ఒక బలమైనటువంటి అభ్యర్థులు కావాలని ఇప్పటికే Ysrcp అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీము ముందు పార్లమెంటు స్థానాలని ఆక్యుపై చేసుకొని ఆ పార్లమెంటు స్థానాల్లో బలమైనటువంటి ఆయా సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని బలంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వ్యక్తుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అందువల్లనే ఒంగోలులో ఎలాగ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కనుక నెక్స్ట్ నెల్లూరు నుంచి కంటెస్ట్ చేస్తే మాగుంట గారు బాగుంటుంది అనేది Ysrcp ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నెల్లూరు జిల్లా వారి సొంత ప్రాంతమైనటువంటి పరిస్థితి ఉంది మాగుంట కుటుంబానికి. సో అందువల్ల మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నుంచి నెక్స్ట్ నెల్లూరు నుంచి కంటెస్ట్ చేసే విధంగా ప్లాన్ అయితే ఆ అండర్వేలో బాగానే జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఇంకో విషయాన్ని గమనిస్తే వారి కుమారుడు కూడా రాజకీయ అరంగేట్రం చేయాలని చెప్పేసి ఆయన చెప్పారు కదా. సో అందువల్ల దర్శి నుంచి కానీ మార్కాపురం నుంచి కానీ వారి కుమారుడు రాఘవరెడ్డి గారు కంటెస్ట్ చేస్తారనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విషయాన్ని కొన్ని పత్రికలు కావచ్చు, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మనం చాలా విషయాలు విన్నాం. సోషల్ మీడియాలో కూడా ఇది కోడైకి వస్తుంది ఈ విషయం. సో ఇప్పుడు రాఘవరెడ్డి గారు మార్కాపురం నుంచి కంటెస్ట్ చేసే దిశగా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ ఆ నియోజకవర్గంలో ఆ అండర్ గ్రౌండ్ వర్క్ మొత్తం కూడా చేసుకుంటున్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఢీకొనాలంటే జనరల్గా మనం ఎక్కడ చూసినా కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లా కావచ్చు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఢీ కొట్టేటువంటి పరిస్థితి అయితే ఎవరికి లేదు. సో అందువల్ల అలా ఢీ కొట్టగలిగేటువంటి అక్కడ స్థానికుడు అయి ఉండాలి, బలమైనటువంటి వ్యాపారవేత్త, బలమైనటువంటి సామాజిక వర్గం కలిగి ఉండాలంటే ఖచ్చితంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తప్పితే ఇంకెవరు కనిపించట్లేదు. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు మాగుంట కుటుంబంతో కొంచెం టచ్లోకి వచ్చినట్టుగా కూడా సమాచారం ఉంది. మొత్తానికి కూటమిలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎమడలేని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. గతంలో మనం కొన్ని వార్తలు చెప్పుకున్నాం. ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో అంతగా అనుకూలత లేదు, ఉన్నటువంటి నాయకులతో కూడా పెద్ద సత్సంబంధాలు లేవు. దీనివల్ల మాగుంట గారు కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినట్టున్నారు. అదీగాక రెండు వేల ఇరవై నాలుగులోనే కుమారుడికి టికెట్ ఇవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. అందువల్ల ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరైతేనే కంటెస్ట్ చేయండి, కుమారుడికి ఇవ్వడానికి కుదరదు ప్రస్తుతానికి, అవసరమైతే నెక్స్ట్ చూద్దాం అని చెప్పడం జరిగింది. సో దానివలన ఆయన కొంచెం బాధకు గురయ్యారు. కుమారుడు రాజకీయ భవిష్యత్తు చూసుకోకుండానే ఇబ్బంది పడతామేమో అన్న ఆలోచన అయితే ఆయనలో కలుగుతూ ఉంది. అందువల్లనే కుమారుడు రాజకీయ అరంగేట్రం కోసం ఆయన ఉవ్విళ్ళూరుతున్నా ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు Ysrcp ప్లాన్ ప్రకారం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కూడా ఒక బలమైనటువంటి వ్యక్తి పోటీ తగులుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కనుక నెక్స్ట్ అవకాశాలు ఉంటాయి అనేది మాగుంట ఫ్యామిలీ కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. సో ఇది నెల్లూరు ప్రకాశం జిల్లా పరిస్థితులు. నెక్స్ట్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి విషయాలన్నీ కూడా ఎలా తీసుకుంటారు ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Thank you.